గణానాం త్వా గణపతిగం హవామహై కవిం కవీనాం ఉపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్ నోతిభిః దసాదనం ప్రణో దేవి సరస్వతి వాజైభిర్వాజనీవతి ధీనామవిత్రయవతో గణేశాయ నమః. సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సభికులారా, అందరూ గట్టిగా చెప్పండి, శ్రీమద్ రమారమణ గోవిందారి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. మరొకసారి వినిపించట్లే, జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. ఆహా ఏమి రుచి, వినరామై మరచి, రోజు విన్నా మరి మోజే తీరనిది. ఏంటనుకుంటున్నారా? స్వామి లీలా, స్వామి గానం, స్వామి గాత్రం, స్వామి నామం. మరొకసారి శ్రీమద్ రమారమణ గోవిందారి. కృతయుగమున అతిథి, త్రేతాయుగమున కౌసల్య, ద్వాపరాణ దేవకియే, ఈ కలిలో ఈశ్వరాంబ. ఆ మహాసాధి గర్భమునందు 1926వ సంవత్సరం కార్తీక వ్రతదియ సోమవారం ఆరుద్ర నక్షత్రంలో బ్రాహ్మీ ముహూర్త సమయంలో ఆ పరబ్రహ్మము భూమి మీద సత్యసాయిగా అవతరించాడు. పుట్టిండమా పుట్టిండమా పర్తివాసుడే, ఈశ్వరాంబ పుట్టు బిడ్డ సత్యసాయియే. సుడు సుడు ఆ సుడు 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 సూర్యకాంతి దేవుడొచ్చెనమ్మ, సత్యసాయి నాథుడొచ్చెనమ్మ, పుట్టపర్తి కదలి వచ్చే కాంతి రూపుడమ్మ, కైలాసవాసుడమ్మ. పుట్టపర్తి కదలి వచ్చే కాంతి రూపుడమ్మ, కైలాసవాసుడమ్మ. శ్రీమద్ రమారమణ గోవిందారి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. స్వామి ఇలా రాగానే వారి నానమ్మ గారు కాన్పు గదిలో తాటాకుపై పక్క పరిచి పసికందును పడుకోబెట్టారు. కొంతసేపటికి చూస్తే పక్క కదులుతోంది. ఏమిటా అని చూస్తే కింద త్రాచుపాము చుట్టు చుట్టుకుని ఉంది. నలుగురు వచ్చి చూస్తే ఆ పాము కనిపించలేదు. ఇది తన విష్ణువుని ఆదిశేషు కలవడానికి వచ్చినట్టే ఉంది కదా. మరొక్కసారి శ్రీమద్రమారమణ గోవిందారి జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై బోలో ఈశ్వరాంబకు. ఆ స్వామి పుట్టిన దగ్గర నుంచి ఆ తల్లి ఎన్నో లీలలు చూసింది. ఆ దివబాలుని చుట్టూ తేజోవలయం, సంచిలోంచి ఏ పిల్లవాడికి ఏమి కావాలో సత్యం తీసి ఇవ్వటం, ఎవరికి ఏ ఫలం కావాలో సత్యం కల్పవృక్షం నుంచి కోసి ఇవ్వటం, తోటి వారు బుట్టలో పెట్టుకున్న కప్పల్ని సత్యం పౌరాలుగా మార్చివేయడం, మల్లెపూలు విసిరివేయగా అది సాయిబాబా అనే అక్షరాలుగా ఏర్పడడం, ఇలా ఒకటా రెండా ఆ తల్లి ఎన్నో చూసింది. అద్భుతం కదా మన స్వామి. అందుకే శ్రీ సత్యసాయి రామ భక్త పాలక భక్త హృదయవాస ఈశ్వరాంబ తనయ కాషాయాంగితో కాంతులీనేవాడా, ఎన లేని అందముతో ప్రకాశించే హృదయవాస, పద్మాల వంటి శృతి మెత్తని పాదములు గల పద్మజనాభ, అందమైన కేశములే కిరీటముగా కల కైలాసవాస, బుగ్గపై చుక్కతో విరాజిల్లే దేవాది దేవ, మీకు నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీమద్రమారమణ గోవిందారి జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. మళ్ళీ మనం కథలోకి వెళ్దాం. ఈశ్వరాంబ గారు అనుకుంటున్నారట, తన ఈ దివ్య మహిమలు గల కుమారుడు తనని విడిచి ఏ కొండ గుహకో వెళ్ళిపోతాడని. అందుకని ఈశ్వరాంబ గారు ఒకరోజు స్వామితో అన్నారట, సత్యం, నీవు పుట్టపర్తిని విడిచి వెళ్ళకు, నిన్ను విడిచి నేను ఉండలేను కన్నయ్య, ఈ పుట్టపర్తిని విడిచి వెళ్ళనని నాకు మాట ఇయ్యి అని అన్నారు ఈశ్వరాంబ గారు. స్వామి అన్నారట, జనని జన్మభూమి స్వర్గం కన్నా మిన్న, అందుకని నేను ఈ భూమిని విడిచి వెళ్ళలే, విశ్వం అంతటికీ నేను ఈ వరంని ఇస్తున్నా అని అన్నారు. త్వరలోనే ఈ పుట్టపర్తి ఒక తిరుపతి కాగలదు, త్వరలోనే ఈ పుట్టపర్తి ఒక వారణాసి కాగలదు, త్వరలోనే ఈ పుట్టపర్తి ఒక షిరిడి కాగలదు, విశ్వం అంతటికీ నేను ఈ వరముని ఇస్తున్నా అని అన్నారు స్వామి. ఇలా ఆ రోజు ఈశ్వరాంబ గారు కోరిన కోరికల వల్ల పుట్టపర్తి ఈనాడు పుణ్యధామమైంది. మరొక్కసారి శ్రీమద్రమారమణ గోవిందారి జై బోలా భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. మనము సాదా అందంగా నగలు గట్రా అమర్చుకోవాలి, ఇల్లు వాకిలి కట్టుకోవాలి అనుకుంటాం. కానీ ఆ మహాసాధ్వి అలా కాదు. స్త్రీలందరికీ ఒక పాఠశాల, పుట్టపర్తి వాసులందరికీ ఒక వైద్యాలయం, ఒక మంచి నీటి బావి కోరారు. అవే ఈనాడు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా, ఒక విశ్వవిద్యాలయంగా, ఒక సత్యసాయి వాటర్ ప్రాజెక్ట్గా రూపుదిద్దుకున్నాయి. చెప్పండి ఒకసారి ఈశ్వరాంబకు. ఈశ్వరాంబ గారికి మనలాంటి చిన్న పిల్లలంటే ఎంతో ఇష్టం. అందుకని స్వామి ఈశ్వరాంబ డేని బాలికా డేగా జరుపుకోమని చెప్పారు. ఆ తల్లిని హృదయపూర్వకంగా స్మరిస్తూ ఆరాధిస్తూ గానం చేద్దాం. ఈశ్వరాంబ తనయుడట బాల గోపాలుడట, ఈశ్వరాంబ తనయుడట బాల గోపాలుడట, వేదాంత వేద్యుడట వైకుంఠ వాసుడట, వేదాంత వేద్యుడట వైకుంఠ వాసుడట, ఈశ్వరాంబ తనయుడట బాల గోపాలుడట, వేదాంత వేద్యుడట వైకుంఠ వాసుడట, ఈశ్వరాంబ తనయుడట బాల గోపాలుడట, వేదాంత వేద్యుడట వైకుంఠ వాసుడట. మరొకసారి శ్రీమద్ రమారమణ గోవింద జై బోలో ఈశ్వరాంబకు, జై బోలో Bhagawan Sri Sathya Sai Baba. మనము మన మిత్రులు స్వామి 100వ పుట్టినరోజు సందర్భంగా పుట్టపర్తి వెళ్ళారు. మనం కూడా వెళ్దామా? నాతో కలిపి ఈ భజన పాటని పాడండి. శ్రీ సాయి రాముని దర్శనం,
శ్రీ సాయి రాముని దర్శనం,
మన సత్య సాయి రాముని దర్శనం,
సాయి రాముని దర్శనం,
బహురమ్య దర్శనం, బహుపుణ్య దర్శనం,
బహురమ్య దర్శనం, బహుపుణ్య దర్శనం, దర్శనం బహుపుణ్య దర్శనం, బహురమ్య దర్శనం, బహుపుణ్య దర్శనం,
బహురమ్య దర్శనం, బహుపుణ్య దర్శనం, శ్రీ సాయి రాముని దర్శనం,
దర్శనం,
మన సత్య సాయి రాముని దర్శనం,
సాయి రాముని దర్శనం.
పుట్టపర్తి గ్రామమట ప్రశాంతి నిలయమట,
పుట్టపర్తి గ్రామమట
చిత్రావతి తీరమట ఎన్నెన్నో లీలలట,
చిత్రావతి తీరమట
శ్రీ సాయి రాముని దర్శనం, మన సత్య సాయి రాముని దర్శనం.
సాయి రాముని దర్శనం, మన సత్య సాయి రాముని దర్శనం.
నాతో కలిపి చెప్పండి. Love all, serve all,
Love all,
help ever, hurt never.
Help ever, hurt never.
ఇంతటితో ఈ హరికథ సమాప్తం. విన్న మీ అందరికీ నా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈ అవకాశం ఇచ్చిన స్వామికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
భలే విజయ్ కార్తీక్, ఎంతో భక్తి భావంతో ఈ.